సో నమస్కారం అండి అందరికీ. సో మన నా పేరు వచ్చేసి అరుణ్ కుమార్ అండి. మా పార్ట్ సో మన కంపెనీ వచ్చేసి ఇక్కడ షోరూమ్ మనం ఓపెన్ చేసాము.
నా పేరు మాధవరావు అండి.
దాని పేరు టింట్ అండ్ ఆరెంజ్. ఇది బేసికల్లీ ఏంటంటే కార్లకు సంబంధించింది అనమాట. మనం జనరల్ కార్ పాలిష్ చేసుకుంటాము, క్లీన్ చేసుకుంటాము, అన్నీ చేసుకుంటాము. కానీ ఏమవుతుందంటే మెయింటెనెన్స్ మనకు కష్టం అవుతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనము పెయింట్ ప్రొటెక్షన్ ఫిలిం అని చెప్పేసి అది షార్ట్ ఫామ్లో పీపీఎఫ్ అని అంటారు అనమాట. దాన్ని ఏం చేస్తామంటే మన కార్ మీద వేస్తాం. ఎలాగైతే మన మొబైల్ పైన మనం స్క్రీన్ గార్డ్ వేస్తామో, అదైతే మొబైల్ స్క్రీన్ని ప్రొటెక్ట్ చేస్తుందో, అలానే మన ఈ ఈ పెయింట్ ప్రొటెక్షన్ ఫిలిం అనేది మొత్తం కార్ మీద వేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే మనకు షైనింగ్నెస్, గ్లాసీనెస్ పెరుగుతుంది. అలాగే డస్ట్ స్క్రాచెస్ ఉంటాయి కదా, అవి మన పెయింటెడ్ సర్ఫేస్ మీద పడకుండా ఉంటాయి అన్నమాట. మనము ఓన్లీ ప్లెయిన్ వాటర్ వాష్ చేస్తే న్యూ లుక్ అలానే ఉంటుంది. అలాగే మనకి సెరామిక్ కోటింగ్ ఉంది, అలాగే మనకి టెఫ్లాన్ కోటింగ్ ఉంది, అండర్ బాడీ కోటింగ్ ఉంది. ఇలా మనకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఒక్కసారి మీ కార్ మన దగ్గరకు వచ్చింది అంటే అది బ్రాండ్ న్యూ, అంటే షోరూమ్ నుంచి మీ కార్ ఎలా వచ్చిందో అలా తయారు చేసి మళ్ళీ మీకు ఇస్తామన్నమాట. సో అందరి మధ్యలో కూడా మన కార్ సపరేట్గా స్టాండర్డ్ కనిపిస్తుంది, ఎక్కువ షైనింగ్ కనిపిస్తుంది అనమాట. సో అలాగే ఇంటీరియర్ క్లీనింగ్ కూడా ఉంటుంది. ఎట్లయితే మనము ఎక్స్టీరియర్ నీట్ పెట్టుకుంటాం అనుకుంటాం, ఇప్పుడు మన ఫ్యామిలీ తోటి మనము జనరల్గా ట్రావెల్ చేసేటప్పుడు ఏసీ మీదే నడిపిస్తాం, అప్పుడు లోపలనే ఉంటాం అనమాట. లోపలనే మనం ట్రావెల్ చేస్తాం. అందులో మన ఏజ్ వాళ్ళు ఉండవచ్చు, చిన్న పిల్లలు ఉండవచ్చు. లోపల ఉన్న బ్యాక్టీరియాని కిల్ చేయడానికి అట్లాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, జర్మ్ క్లీన్ అని, మన ఏసీ డిస్ఇన్ఫెక్ట్ అని. అప్పుడు ఏమవుతుంది, మన కేబిన్లో ఉన్న క్రిమి కీటకాలు అన్నింటినీ కూడా పూర్తిగా తొలగించేస్తాం మనం. అప్పుడు మన రైడ్ సేఫ్ అయిపోతుంది. అలాగే మన అండర్ బాడీ, కార్ కింద కూడా మనం ప్రొటెక్ట్ చేస్తాం అనమాట. సో ఓవరాల్గా ఒక్కసారి మన కార్ ఇక్కడికి వచ్చేస్తే పైన, కింద ప్లస్ లోపల మొత్తం మేము ప్రొటెక్ట్ చేసి ఇస్తాం అనమాట. Which is మీకు కూడా మెయింటెనెన్స్ ఈజీ అయిపోతుంది. సో ఇది మన షోరూమ్ వచ్చేసి టింట్ అండ్ ఆరెంజ్ పేరు, లొకేషన్ వచ్చేసి బోయిన్పల్లి డైమండ్ పాయింట్ దగ్గర, చౌరస్తా దగ్గర లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఎనీ టైం మీరు వచ్చి మీ ఫ్యామిలీతో వచ్చేసి వెహికల్స్ మీరు ఇచ్చి మెయింటెనెన్స్ ఫ్రీ చేసుకోవచ్చు.
అంటే ఇదే ఫస్ట్ టైమా? బ్రాంచ్లు ఇంకెక్కడ వేరే వేరే దగ్గర ఉన్నాయా?
ఇది is first branch అండి. మనకు జనరల్గా షోరూమ్స్తో టైఅప్ ఉన్నది. ద అప్పుడు మనం డైరెక్ట్ షోరూమ్స్తో చేస్తుంటే, ఇప్పుడు మనం రీటైల్ డైరెక్ట్ కస్టమర్స్కి డైరెక్ట్గా సర్వ్ చేయడానికి వచ్చాము. పాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి మనం ఈ ఫీల్డ్లో ఉన్నాము. అరౌండ్ ఎవ్రీ మంత్ మనం పీపీఎఫ్ వచ్చేసి హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ చేస్తాము. సెరామిక్ కోటింగ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ వరకు చేస్తాము. సో హ్యూజ్ రేంజ్ ఎక్స్పీరియన్స్ ఉన్నది, ప్లస్ టీమ్ ఉన్నది, కేపబుల్ టీమ్ ఉన్నది. సో రెస్ట్ అష్యూర్డ్, మీ కార్ ఇచ్చినప్పుడు your car will be in the safer hands and new look ఉంటుంది అన్నమాట.
అంటే ఎన్ని అంటే దీనికి సంవ ఎన్ని సంవత్సరాల దాకా సేఫ్టీ ఉంటుంది దానికి?
అంటే సార్ ఇందులో మనకు త్రీ ఇయర్స్ వారంటీ ఉంది, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది, ఎయిట్ ఇయర్స్ వారంటీ ఉంది. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం ప్లేస్ చేస్తాం అనమాట. ఆ ప్రోడక్ట్ కూడా లైక్ వైజ్ దాని వల్ల ప్రకారం మనం ప్లేస్ చేస్తాం.
వెహికల్ మీరు
ఆర్డర్ ఇస్తే మీరు వెహికల్ ఇక్కడికి తెస్తారా మీరే? మీ
పికప్ మేము ప్లాన్ చేస్తున్నాం సార్. ఇనిషియల్గా అయితే ఇప్పుడు మనము పికప్ అండ్ డ్రాప్ పెట్టట్లేదు. స్లోగా ఏం చేస్తామంటే పికప్ డ్రాప్ కూడా పెడతాం.
ఫ్యూచర్
ఎక్కడైతే మీరు ఒక్కసారి ఆన్లైన్లో ఆ వెహికల్ బుక్ చేసుకున్నారు అనుకోండి, మా పర్సనే వచ్చేసి మీ దగ్గర పికప్ చేసుకొని వెహికల్ అంతా ప్రాపర్గా ట్రీట్ చేసేసి మళ్ళీ వచ్చి మీ ప్లేస్లో డెలివరీ ఇచ్చి
ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో చెప్తారా?
మేము సైట్ డీటెయిల్స్ అన్ని ఇస్తాం సార్ మనము స్లోగా. Because ఇప్పుడే మనం పెట్టాము కాబట్టి ఇప్పుడైతే మనకి వాకిన్ కస్టమర్స్ చేస్తున్నాము. స్లోలీ ఆ సర్వీసెస్ కూడా అవైలబుల్ అవుతాయి. దీని తర్వాత ఫ్యూచర్లో ప్లాన్ అంటే విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఒకవేళ కాల్ చేస్తే కొన్ని ట్రీట్మెంట్స్ మీ డోర్ స్టెప్ దగ్గర వచ్చి కూడా చేస్తాం. కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అరౌండ్ టెన్ ఫిఫ్టీన్ ట్రీట్మెంట్స్, అది మీ డోర్ స్టెప్ దగ్గర వచ్చి కూడా చేస్తాం అనమాట. మీ ఇంటి దగ్గర మీ ఆ, సమయం వృధా కాకుండా మీ ఇంటి దగ్గర వచ్చి చేస్తాం.
అంటే స- ప్రస్తుతం ఇది ఎందుకంటే ఇప్పుడు మీరు చే- అది చేసేది అదే రేట్ ఎట్లా ఉంటుంది?
అంటే ఇది కార్ బట్టి ఉంటుంది, కార్ సైజ్ బట్టి ఉంటుంది.
రేటు బయటికి చెప్తారులే కానీ.
కార్ అంటే ఆ, ఇది చె- చెప్తాను ఎట్లా డిజైన్ చేస్తారో.
ఓకే, చెప్పండి.
కార్ ఇప్పుడు మనం చిన్నది, మిడిల్, లార్జ్, ఎక్స్ట్రా లార్జ్ అని చేస్తామంటే small, medium, large, extra large. So దాని ప్రకారము మనము కార్ రేట్స్ విభజిస్తాం అనమాట. దాని ప్రకారం చేస్తాం.
ఆ, మగవాళ్ళకి సెలూను, ఆడవాళ్ళకి బ్యూటీ పార్లరు, కార్స్కి ఈ బి స్టూడియో, కార్ స్టూడియో అని. సో ఆ ఎన్ని బ్యూటీ పార్లర్లో ఎన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఒక కార్ మెయింటైన్ చేసుకోవడానికి కూడా మనకు అన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో దీనివల్ల ఇప్పుడు కూడా ఒక లైఫ్ పెరుగుతుంది మనకు. అల్ట్రావైలెట్ రేస్ కానీ, కార్ మీద పడ్డప్పుడు కలర్ షేడ్ అవ్వడం కానీ, ఇవన్నీ కాకుండా మనకు జాగ్రత్త. అండర్ బాడీ కోటింగ్ అని వర్షం వచ్చినప్పుడు అండర్ బాడీ రస్ట్ అవుతుంది, సైలెన్సర్
బాడీ కోటింగ్ షోరూమ్ నుంచి ఇస్తున్నారు కదా సార్.
సార్ షోరూమ్ నుంచి ఇస్తున్నారు. షోరూమ్ తర్వాత ఇప్పుడు కొందరు షోరూంలో వేసుకోరు, బై డిఫాల్ట్గా షోరూంలో అయితే రాదు. షోరూంలో మనం అడుగుతూనే వస్తుంది. కొందరు ఏంటంటే ఎక్స్క్లూజివ్గా బయట చేయించుకుంటారు షోరూంలో కావాలి. అలా చేయించు కార్ ఒక్క మన భాషలో చెప్పాలంటే ఒక కార్ బ్యూటీ పార్లర్ అండి ఇది.
సో ఇది కార్ బ్యూటీ పార్లర్.
రైట్.
ఆ, మగవాళ్ళకి సెలూను, ఆడవాళ్ళకి బ్యూటీ పార్లరు, కార్స్కి ఈ బి స్టూడియో, కార్ స్టూడియో అని. సో ఆ ఎన్ని బ్యూటీ పార్లర్లో ఎన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఒక కార్ మెయింటైన్ చేసుకోవడానికి కూడా మనకు అన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో దీనివల్ల ఇప్పుడు కూడా ఒక లైఫ్ పెరుగుతుంది మనకు. అల్ట్రావైలెట్ రేస్ కానీ, కార్ మీద పడ్డప్పుడు కలర్ షేడ్ అవ్వడం కానీ, ఇవన్నీ కాకుండా మనకు జాగ్రత్త. అండర్ బాడీ కోటింగ్ అని వర్షం వచ్చినప్పుడు అండర్ బాడీ రస్ట్ అవుతుంది, సైలెన్సర్
బాడీ కోటింగ్ షోరూమ్ నుంచి.
ఇస్తున్నారు కదా సార్.
సార్, షోరూమ్ నుంచి ఇస్తున్నాను. షోరూమ్ తర్వాత ఇప్పుడు కొందరు షోరూంలో వేసుకోరు. బై డిఫాల్ట్గా షోరూంలో అయితే రాదు. షోరూంలో మనం అడుగుతూనే వస్తుంది. కొందరు ఏంటంటే ఎక్స్క్లూజివ్గా బయట చేయించుకుంటారు షోరూంలో కాకుండా. అలా చేయించుకుంటారు.
సో ఇది కార్ Beauty parlour.
Car ఒక్క మన భాషలో చెప్పాలంటే ఒక కార్ బ్యూటీ పార్లర్ అండి ఇది.
రైట్.